దయచేసి మాకు ఎవరో ఒకరు పెద్దతో మాతో మాట్లాడే వరకు మేము ఇక్కడే నిరాహార చేసే చూస్తున్నాము మాకు ఏదో ఒక సమాచారం వచ్చే వరకు అన్న పవన్ కళ్యాణ్ అన్న దయచేసి మీడియం మీకు అది ఉంటే మాతో ఒకసారి మాట్లాడండి మా సమస్యకు పరిష్కారం దొరికే వరకు ఇక్కడి నుంచి అయితే మేమైతే లేము పిల్లలు పెద్దలు కొన్ని రోడ్డు తప్ప మా ఇల్లు అయితే లేదు ప్రస్తుతానికి ఈ ఈ రోడ్డు మీదే ಮಾರೈತೆ ಕೊಯ ಚೂರಿ ಮಾ ಇಲ್ಲಿ ಮಾಪ್ಪೇವರೆ ನಿರಾಹರಿಸ ಎಷ್ಟು ದುರ್ಮಾರ್ ಅಯ್ಯತೆ ಎಲ್ಲ ಎಮ್ಮೆ ಬಂಧು ಅಂತ ಮಾ ಇಲ್ಲ ರಾಜ್ಯ ಈ ವಿಧಾನ ಅಂತ ಅದೇ ಕನ್ನುಕೊ ಆ ಇಂಪ್ರೆಡ್ಕೊಂಡು ಕೂಡ ಮೇಮ ದಲಿತವಲ್ಲ ಮೇವು ಎಸ್ಟಿ ವಾಲಿ ಪ್ರಾ ಕಲಿ ಈ ವಿಧಾರ ಪನ್ನು ಪಡಿ ಉಂದ ఇది వంద సంవత్సరాల నుంచి మేమైతే ఇంట్లోనే ఉంటాం మనం మా పెద్దలు తరతరాల నుంచి ఇక్కడే ఉన్నాం కాకపోతే వంద మంది వచ్చి మహిళలు అయితే ఇట్లా ధ్వంసం చేసేసి మెల్ల మంగళసూత్రాలు కూడా లేకపోయిన పరిస్థితి అయితే మాకుంది మాకు ఇంకా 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 ఈ విధంగా చేస్తున్నాం కాబట్టి ఇంకా మమ్మల్ని ఏం చేస్తారో నాకైతే తెలియదు మాకు ఏం జరిగినా కూడా అంత వాళ్ళనే బాధ్యత దయించి లేదు మా మీద దయించి ఒకసారి ఈ వార్త ఈ వార్త అంటనే అయితే మీ మాట వరకు మేము వెయిట్ చేస్తా ఉంటామన్నా ఒక్కసారి మాతో మాట్లాడండి మీ పవన్ కళ్యాణ్ సార్ ఒక్కసారి మాతో మాట్లాడండి మీ మీద తప్ప మా ఎవరి మీద అయితే నమ్మకం పడుతుండడం దీని వెనుక ఎమ్మెల్యే బంధువులు అయితే ఉన్నారు మీ మేమైతే శ్వాసనాథ్ రెడ్డి శాశ్వత రెడ్డి లక్ష్మణ్ రెడ్డి వీళ్ళంతా ఎమ్మెల్యేలకి సంబంధించిన వాళ్ళు మేమైతే దళితులం కాబట్టి మేమేం చేయలేక పెద్ద పెద్దలతో పెట్టిన మాకు చేత కాక రాత్రికి రాత్రి ముసలి వాళ్ళు ఉన్నాం పిల్లవాళ్ళు ఉన్నాం పెద్దవాళ్ళు ఉన్నాం అందరం ఉన్నామన్నా ఎందుకు మా బంధువులు అయితే ఎందుకు అంటే సంబంధం లేదు అసలు మేము కొన్నామని చెప్పి తప్పు డాక్యుమెంట్ లో వచ్చినారు విలువైన స్థలం ఇది పన్నెండు సెంట స్థలము సెంటే యాభై లక్షలు పోతుంది ఇక్కడ దౌర్జన్యంగా వచ్చి లీగల్ గా ప్రొసీడ్గా లేకుండా దౌర్జన్యంగా వచ్చినారు ఎవరి దగ్గర కొన్నారు తిరుపతి వాళ్ళ దగ్గర ఇక్కడ ఐదు తరాల నుంచి ఉండే ప్లేస్ మాది ಇಡೇ ಉಂಟಮ್ಮ ನೀವು ಎದುರುಕೊತಾ ಉಂಟು ಪವನ್ ಕಲ್ಯಾಣ್ ಅನ್ನ ದಯಿಸಿ ನೀದ ತಪ್ಪಾ ಮೇಡರ್ ಎವರಿಂದ ನಮ್ಮಕಮ లేదు